బుల్లితెర anchor rashmi క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన rashmi సినిమాల్లో సరైన అవకాశాలు దొరక్కపోవడంతో బుల్లితెర మీద యాంకర్గా వచ్చారు. jabardasth షోలో యాంకర్గా కనిపించిన తరువాత rashmi జాతకమే మారిపోయింది. ఈ షో rashmiకి ఫుల్ పాపులారిటీ తెచ్చిపెట్టింది. ముఖ్యంగా rashmi, సుడిగాలి సుధీర్ల మధ్య కెమిస్ట్రీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. టీవీ రంగంలో rashmi, సుడిగాలి సుధీర్ల పెయిర్ సంచలనం సృష్టించారని చెప్పాల్సిందే. వీరిద్దరూ కలిసి కనిపిస్తే చాలు ఆ షో సూపర్ హిట్ అనే రేంజ్కి వెళ్ళిపోయిందంటే వీరి క్రేజ్ ఎంతలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ షో ద్వారా వచ్చిన పాపులారిటీతో rashmi పలు సినిమాల్లో హీరోయిన్గా అవకాశాలు దక్కించుకుంది. anchor rashmi ఇటీవల కాలంలో నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. లేటెస్ట్ ఫోటోల షూటింగ్లతో పాటు తన కామెంట్స్తో rashmi పేరు సోషల్ మీడియాలో మారుమోగుతుంది. ఇక jabardasth షో ఒకటైన సంగతి అందరికీ తెలిసిందే. గతంలో jabardasth extra jabardasth అంటూ రెండు షోలు ప్రసారం అయ్యేవి. అయితే షోకు రేటింగ్స్ భారీగా పడిపోవడంతో extra jabardasthను నిలిపివేస్తున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు. దీంతో jabardasth షో ఒకటి మాత్రమే ప్రసారం అవుతుంది. అయినప్పటికీ షోకు క్రేజ్ మాత్రం రావడం లేదు. పేరున్న నటులు jabardasth నుంచి వెళ్లిపోవడంతో షో క్రేజ్ తగ్గిపోయింది. దీంతో jabardasthను చూసేవారి సంఖ్య కూడా తగ్గిపోయింది. అలానే షో ముందుకు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా విడుదలైన jabardasth ప్రోమో నెట్టింట వైరల్ గా మారింది. ఈ ప్రోమోలో anchor rashmi బుల్లెట్ భాస్కర్ ను చెప్పు తెగుద్ది అని వార్నింగ్ ఇచ్చింది. స్కిట్ లో భాగంగా rashmi వైపు చూసి సైగలు చేస్తాడు బుల్లెట్ భాస్కర్. దీంతో అతన్ని వైపు చూస్తూ చెప్పు తెగుద్ది అంటూ అందరి ముందు వార్నింగ్ ఇచ్చింది. మీ ఇంట్లో ఆడవాళ్లు లేరా అంటూ బుల్లెట్ భాస్కర్ ను rashmi ప్రశ్నిస్తుంది. ఆడవాళ్లు ఉన్నారు, వదిన లేదని మా చెల్లెలు బాధపడుతున్నారంటూ rashmiకి కౌంటర్ ఇస్తాడు బుల్లెట్ భాస్కర్. ఇదంతా కూడా స్కిట్ లోని భాగంగానే జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో నెట్టింట వైరల్ గా మారింది.